హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా బర్త్డే వీడియో చూసారా ఫ్రెండ్స్? ఎలా ఉంది చూసారా? మా పిల్లలు అయితే నాకు సంవత్సరానికి మా బర్త్డే ఎలా చేస్తారు అంటే ఇలా చేస్తారు. నలుగురు పిల్లలు మాట్లాడుకొని నా బర్త్డే అయితే ఇంత బాగా సెలబ్రేట్ చేస్తారు ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా చేస్తారు. ఇప్పుడు మా పిల్లలు ఇచ్చిన గిఫ్ట్ కొన్ని ఉన్నాయి. నేను ఆ రోజు మీకు బర్త్డే అప్పుడు నేను ఓపెన్ చేసి చూపించేది కాలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే లెంత్ ఉంది వీడియో. అందువల్ల ఫస్ట్ అయితే నేను బర్త్డే అప్పుడు ఓపెన్ చేసిన గిఫ్ట్ అయితే వెనక ఉంది చూడండి, మా అబ్బాయిది నాది ఫోటో, ఆ ప్రేమ అనమాట. అదొకటైతే నేను ఓపెన్ చేసి చూపించాను కదా, ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది. నాకు చాలా చాలా నచ్చింది ఆ ఫోటో అయితే. ఎందుకంటే నాకు తట్టుకోలేకుండా ఫ్రెండ్స్, అది ఈ ఫోటో ఏముండాలా ఏముండొచ్చు అనేసి ఒక ఇది అనమాట. సర్ప్రైజ్ ఇచ్చినాడు కదా మా అబ్బాయి, ఎలా ఉంది అనేసి నేను ఓపెన్ చేసి చూపించాను. ఇప్పుడు చూద్దాము దీంట్లో ఏమేమి గిఫ్ట్స్ ఉన్నాయి చూద్దాం రండి ఫ్రెండ్స్. ఓపెన్ చేస్తా. గిఫ్ట్ బాక్స్ అయితే చాలా బాగుంది.
సిజర్స్ వాడమా?
ఓపెన్ చేసా.
సిజర్స్ వాడు. సిజర్స్.
సిజర్స్ వద్దు, ఇట్లే తీస్తాను నీట్గా ఉంది ఇక్కడ.
ఆడే చూడమా.
మా పిల్లలు అయితే నా బర్త్డే చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. రోజు కావాలంటే బర్త్డే చేసుకుంటాను నేను, ఇట్లా గిఫ్ట్ వస్తుంది అంటే.
చదువు ఎవరు ఇచ్చినారా నీకు? ఎవరు ఇచ్చినారు ఇది చెప్పు.
మళ్ళీ చెప్తా. యశోదా,
యశోద గిఫ్ట్.
మా పాప ఇచ్చింది, ఇది పెద్ద పాప గిఫ్ట్.
ఇది చాకలకు మమ్మీ.
అదే
సిజర్స్.
మా పైన కొయ్యి మమ్మీ, లోపల ఏమైనా ఉంటే.
లేదు
అదే మాడంతా కోసేస్తావు.
ఎట్టుకోయాలి అది, ఎట్టు ఓపెన్ చేసేది
నో, ఈడే మమ్మీ,
మా ఈ పక్క, యా ఆ పక్క కింద.
ఈడు కొయ్యి.
ఈడేనా?
ఈడ
చెయ్యి కోసేసి హుషారు.
ఈడ వచ్చేసింది చూడు, వచ్చేసింది చూడు.
వచ్చేసింది చూడమా.
దో ఫ్రెండ్స్, మా పెద్ద పాప అయితే ఇదొకటి, మళ్ళీ ప్లేట్, మళ్ళీ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇత్తాలు ఇచ్చింది మా పాప. నాకు ఎందుకంటే ఇత్తాలంటే చాలా ఇష్టం అని మా పాపకు తెలుసు, అందువల్ల ప్లేటు ఇది. మళ్ళీ చూడండి ఇది ఇచ్చింది, చాలా బాగుంది, బరువు కూడా ఉంది. ఇత్తాలనేది కూడా చాలా రేట్ కదా ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ గిఫ్ట్ ఓపెన్ చేద్దాం.
ఇది
ఇదా ఎప్పుడు ఇదే ఇదే అని అంటాడు వీడు. నాకన్నా మా అబ్బాయికి ఎక్కువ అర్జెంటుగా ఉంది ఏమి ఏమని.
Barbie girl.
ఓ సియో.
స్లిప్పర్స్.
స్లోయర్ స్లిప్పర్స్.
ఫ్రెండ్స్, స్లిప్పర్స్ ఇచ్చింది మా పాప ఇచ్చింది ఇది. చాలా బాగుంది స్లిప్పర్.
దానికి రఘు రవ్వు రవ్వు తేజు కదా బ్యాండ్ బ్రాండ్.
సూపర్. స్లిప్పర్ వచ్చింది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది. మళ్ళీ నెక్స్ట్.
అది దిది.
ఏముందిరా దీంట్లో?
ఎవరిది?
మీరు ఇట్లా గిఫ్ట్ ఇచ్చినారనుకురా, రోజు చేసుకుంటా బర్త్డే.
ఈ పక్క మా సైడు.
ఏముండొచ్చు?
అమ్మా, ఏమిది?
ఏముండొచ్చు? ఏముండొచ్చు?
ఏదో బెడ్షీటా? బ్యాగు.
లక్ష్మీ పద్మావతి సిల్క్ సారీస్.
ఎవరు చిన్నవేనా? యశునా?
పెద్దక్క.
హలో ఫ్రెండ్స్, మా పాప తీరేది. మా పాప అయితే నాకు ఈ ప్లెయిన్ చీర ఇష్టం అనేసి ప్లెయిన్ చీర తెచ్చింది. ప్లెయిన్ చీర మీకు తెలుసా ఫ్రెండ్స్, నాకు ఈ పూల చీర కన్నా పూలు వస్తుంది కదా ఫ్లవర్, ఆ ఫ్లవర్ చీరల కన్నా నాకు ఈ గిఫ్ట్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ప్లెయిన్ శారీ అంటే చాలా చాలా ఇష్టము. ఇదొకటి మా ముద్దుల పాప తెచ్చింది. మళ్ళీ ఇదొకటి. వావ్. భలే ఉంది వెంకీ. ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా బాగుంది కదా?
అంతేనా రియాక్షన్?
బాగుంది. ఓమ్మా బాగుంది. మళ్ళీ ఇది అంటే double colour friends, double colour అన్నమాట. డబల్ కలర్ చాలా బాగుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుంది కదా?
టమాటో.
నాకైతే చాలా నచ్చింది మా పాప గిఫ్ట్.
లేకుండా కట్ చేయి, జాగ్రత్త.
ఏం గిఫ్ట్ మమ్మీ, గెస్ చేయి.
ఏమో నాకు కూడా తెలియదు.
నేను కట్ చేసాను, ఓపెన్ చేయి.
మెల్లిగా.
చేతిలో కట్సేమా?
పీకి సిజర్ లేదా?
సీజర్ ఆడ వాడతారు?
ఇదో ఫ్రెండ్స్, ఇది బెడ్షీట్. బెడ్షీట్ కూడా గిఫ్ట్ ఇచ్చినారు. ఇది ఏమంటారు దీన్ని? బెడ్షీట్?
బ్లాంకెట్.
బ్లాంకెట్. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగుంది అనేసి.
ఓపెన్ చేయి వద్దా?
ఓపెన్ చేస్తే మళ్ళీ ఎవరు మడుస్తారు? నీలే.
AC blanket.
AC blanket, అవును. ఏసీ వేసుకొని చల్లగా బెడ్ పైన నిద్రపోయేది.
ఇది ఒకటి చదువు. చదువు.
పోతాను చూడు.
ఇది ఐశ్వర్య, మా పాప, మూడో పాప.
మమ్మీ వద్దు మమ్మీ నాకు.
తీసే మమ్మీ. బాగా పక్కి తీసేయ్. ఇట్లా ఇట్లా ఇట్లా.
వద్దు, ఇట్టే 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 వద్దు, ఇట్లే చెయ్యి.
ఇది కట్ చేసేది ఏం లేదు ఇట్లా.
అవునా?
పీకా పక్కేసేమ్మా. పీకే.
అమ్మ.
మా పాప ఏదో షాక్ అంట, షాక్.
ఏమది?
అమ్మ, ఎత్తవా?
ఓయమ్మా ఓయమ్మ, మా ఐశ్వర్య చూడండి ఫ్రెండ్స్, నాకు ఇష్టమైంది గ్లాస్, ఇత్తల గ్లాసులు. యాడ తీసుకో ఐషు? నీకు ఎట్ తెలుసు ఇత్తలు మీది షాపు?
తెలుసు.
ఏ భలే ఉంది.
ఇట్టాల్ గాస్లు.
అవును, అడిగే కదా ఇత్తడి గ్లాసులు ఉంటాయని అడిగే మొన్న.
ఆ? అదే కదా.
నిన్న అడిగింది. నేను ఎప్పుడూ ప్యాక్ చేయించుకునేసిన.
అదే అదే.
బా భలే ఉంది ఐశ్వర్య కాఫీ కదా దీంట్లో
కాఫీ గ్లాస్.
బాగుంది, సూపర్.
హాఫ్ డజన్ తీసుకుంది.
సూపర్, బాగుంది.
దానిపై నుంచి రేట్ వద్దులే, అంత చెప్పకూడదు.
బాగుంది.
సూపర్.
సూపర్. ఏం ఇంత రేటు ఉందా ఓ గ్లాసు?
ఎంతసేపు?
ఒకటి చాలా రేటు.
ఇత్తాలంటే అంతే కదా రేట్ ఎక్కువ. ఏం
బడ్జెట్.
బాగుంది.
300? ఏం ఇంత గ్లాస్ 300 ఉందా?
బరువుగా ఉంది మో.
ఇంకా చాలా బరువు ఉంది, బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మా పాప ఇత్తాల గ్లాసు తెచ్చింది. మళ్ళీ ఇది ఎప్పటి నుంచో నేను కొనాలనుకున్నా, మా పాప చెప్తాను మొన్న.
ఎందుకు చూపి?
ఇది చాలా రోజుల నుంచి నేను కొనాలా ఇట్లాంటిది అంటాను కదా, మా పాప తెచ్చింది.
అవును.
చూడండి ఫ్రెండ్స్, షాప్ అంటే నాకు పనికొచ్చేవే తెచ్చినారు మా పిల్లలు. ఇది ఒకటి ఇత్తాలు. మళ్ళీ ఇంకోటి పెద్ద ఎత్తురా, చాలా వెయిట్ ఉంది,
ఏమ్మా చాలా వెయిట్ ఉంది కదమ్మా.
ఇందా అందరూ చెయ్యి ఎక్కువ బరువు ఉంది.
5 కేజీలు ఉంటుంది.
అదేనా ఇప్పుడు?
అంతా అయిపోయింది. నెక్స్ట్
ఆ.
మళ్ళీ ఇది ఇంకొకటి పెద్ద గిఫ్ట్.
వా, గుద్దేస్తున్నారు.
ఇది
అమ్మో, ఏ మమ్మీకి వేసారా?
పెద్ద గిఫ్ట్ ఎట్లా ఓపెన్ చేసేది పైన?
ఇంకా
చాకేడా?
చాకా చాకా
చాక నువ్వు ఎత్తుకోరా, చాకెడ కత్తిలో కట్ చేద్దాం.
కత్తిరిని సుడి.
కత్తిలో కట్ చేయి.
ఏదేదో ఎప్పటి నుంచో సస్పెండ్ సస్పెండ్ అన్నాడు మా అబ్బాయి. చూద్దాం ఏం సస్పెండ్.
అమ్మా, చూడు నెంబర్.
అమ్మ, పెద్ద ప్యాకింగ్.
పెద్ద ప్యాకింగ్ ఫ్రెండ్స్.
ఈడ కట్ ఈడ.
నేను పీక్తా.
ఏ పిక్కలు?
రాలేదే.
ఉండండి రా, ఉండండి
ఓయమ్మో.
ఇది కట్ చేయి.
రా.
ఇది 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 ఇది.
అంత సారం ఉంటుందా? ఉండు ఉండు, అయిపోయిందిలే.
సరే సరే సరే, ఉండు ఉండు.
ఏముండొచ్చు ఫ్రెండ్స్? చాలా ఉన్నాయి గిఫ్ట్లు. ఇటు పెట్టరా.
ఇదాడా? వావ్,
అది కాదు, ఇది ఇట్రా, ఇది పెట్టు.
ఓయమ్మ, లోపల గిఫ్ట్స్.
ఛార్జింగ్ ఛార్జింగ్ మా ఇట్ట ఇట్ట చూపి ఉంచేయి.
ఓయమ్మ, ఎక్కువ ఎక్కువ ఉన్నాయమ్మా. ఒకసారి ఇటు చూపించు.
ఇదో ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి గిఫ్ట్స్.
ఉంచు ఒకటే.
అమ్మా అయ్యేది పెద్దవి. ఇది ఓపెన్ చేయి ఫస్ట్, నేను చూడాల.
ఓయమ్మో,
జరుపురా ఫ్రెండ్స్, లోపల చాలా
అవది వద్దు, ఇది ఓపెన్ చెయ్యి.
తోమి ఇటు పెట్టుకో.
ఏముండొచ్చురా, ఏ కింద పడిపోతుంది.
ఏ పెట్టుకోరా విని. మమ్మీ విని పెట్టుకో.
బా, ఇది చేప బరయ్యే.
మా ఓపెన్ చేయదే ఫస్ట్.
చూడండి ఫ్రెండ్స్, మా గిఫ్ట్.
గిఫ్ట్ లోపల గిఫ్ట్స్,
మా అబ్బాయి ఇది, మా అబ్బాయిది ఇదంతా, వాడు ఒక్కడిదే ఇదంతా.
క్లాకా కాదు, సొమియా.
గిఫ్ట్స్ లోపల గిఫ్ట్స్,
గిఫ్ట్
గిఫ్ట్స్ లోపల గిఫ్ట్స్ పెట్టినారు తమ్ముడు.
కొత్తగా క్రియేటివిటీగా ఆలోచిద్దాం.
అదే సూపర్.
ఏముండొచ్చు? ఏమో గమ్మంట.
సోమియా ఏమది? సోమియా
మా చూపిద్దు మమ్మీ అది.
బింది బొట్ల,
అది వేరేది, బాక్స్ మాత్రం వేరే దగ్గర కొన్నాం.
బాక్స్
బొట్ల స్టిక్కరా,
యాడో ప్యాక్ అయింది కదరా.
గాజులా మా ఇటు చూడు, ఈడ
గాజులా, చాకెక్కు,
దీపక్ ఓపెన్ అవుతుంది చూడు.
ఓ, ఇంత గాజులారా? చూడండి ఫ్రెండ్స్, గాజులు,
అన్నీ నీ సైజే.
స్టిక్కర్ ఇంట్లో పెడతారా నిన్ను?
నెయిల్ పాలిష్
సరేలే, నువ్వు ఇచ్చినావు కాబట్టి గిఫ్ట్.
చూపి ఆడియన్స్ వీళ్ళకి, సబ్స్క్రైబర్స్కి.
మళ్ళీ స్టిక్కర్స్,
ఆహా, గాజులు అదే.
మళ్ళీ నాకు పింక్ నైఫ్ పాలిష్ ఇష్టం ఫ్రెండ్స్, మనకు తెలుసు. నాకు ఇది ఏమిది, గాజులు,
పింక్ అండ్ silver.
నెయిల్ అది Silver
Silver
silver colour, pink colour అంటే నాకు ఇష్టం, వాడు తెలుసు.
సిమెంట్.
ఇట్లా చూపిద్దాం వాళ్ళకి.
అందువల్ల గ్రీను, రెడ్,
బాగుంది
బాగుంది, సూపర్
పింక్ ఇన్ని తెచ్చినాడు ఫ్రెండ్స్ వాడు, మా అబ్బాయి. చాలా తెచ్చినాడు, చాలా బాగుండే గాజులు.
సూపర్.
ఇదొకటి. మళ్ళీ
ఉంచు, డబ్బా ఉంచు,
నేను తీస్తా.
ఉంచురా.
దీంట్లో ఏముంది?
నాకు తెలుసు కానీ లోపల చూడలేదు. అది ఫుట్వేర్.
ఫుడ్ వేరా?
ఆరియాన్ ఫుట్వేర్.
ఆర్థోరెస్ట్.
చెప్పలా?
ఆర్థోరెస్ట్ ఇది వేసుకుంటే కొద్దిగా రెస్ట్గా ఉంటుంది.
ఓ వావ్
వావ్, బాగుంది ఇది.
చూపి
చూడండి ఫ్రెండ్స్,
మా ఈ ముందు నుంచి కనిపించలేదు.
వాళ్ళు కనిపించాలి కదా పాప.
చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా మెత్తగా చాలా బాగుంది. ఏదిది పేరు?
ఆర్థరెస్ట్.
చాలా బాగుంది వెంకీ, మెత్తగా ఉంది. పోయి ఇంకోటి. తీరా ఫాస్ట్గా. అయ్యమ్మా.
సరేలేందా.
దిష్టి.
దిష్టి అమ్మా.
నాకు లేదు.
ఇయర్ ఇయర్ నాకు సర్ప్రైజ్ మా పిల్లలు. ఇలా గిఫ్ట్ వస్తుందంటే రోజు చేసుకుంటా నేనైతే.
పైన ఓపెన్ చేయి మమ్మీ.
ఇదేంది సర్ప్రైజ్ ఉంది బ్యాగ్?
ఏం చెప్పు.
ఓయమ్మ నైటీలో ఎవరు పెట్టుకుంటారు ఇంకే? సో ఫ్రెండ్స్, మా అబ్బాయి నైటీలు కూడా తెచ్చినాడు. చెన్ని 1 2 3. వావ్, నా ఫేవరెట్ కలర్. 4 పింక్ లేదా పింక్ నా favourite colour pink and red.
ఇంకా
6.
6 నైటీలు, ఎందుకంటే ఇంట్లో నైటీలు వేసుకుంటాడు కాబట్టి వాడు తెలుసు, అందువల్ల 6 నైటీలు తెచ్చాడనమాట.
6 డజన్. కలర్స్ చూపియే.
కలర్స్ అవే
కలర్స్ తడ చూపించినా కదా ఇది.
Last and final.
Last and final.
The pink colour big box.
దిష్టి అయిపోయి మమ్మీ, దిష్టి తీసుకో.
ఇదే ఫైనల్.
అమ్మ.
ఫైనల్ అంట ఫ్రెండ్స్. ఇది ఫైనల్గా ఏమో చూద్దాం రండి.
ప్యాకింగ్ బాగుంది పింక్.
ఇప్పుడు న్యూస్ చెప్తున్నారు, ఫైనల్గా వెంకటస్వామి ఏమిస్తున్నారు అది మేము చూద్దాం రండి. న్యూస్ చెప్తారు చూడు, ఏముండొచ్చు అందులో, ఏముండొచ్చు, బ్రేకింగ్
బ్రేకింగ్ న్యూస్.
దీంట్లో ఏముండొచ్చు కమెంట్లో చెప్పమను.
న్యూస్ చూసేస్తారు. ఇంకేం కమెంట్స్ చెప్పేది వాళ్ళు.
చూడక ముందరే పెట్టేయాల కామెంట్.
ఏడ కత్తెర?
చాకు ఎత్తుకోమ్మా కత్తిరే.
బ్రేకింగ్ న్యూస్, వెంకట స్వామి గారు గిఫ్ట్ ఇచ్చినారు. ఏముందో చూద్దాం. అందులో ఏముంది?
ఇట్లా కాదు, ఇట్లా.
ఆహా.
అమ్మా, ఓ పైన పైన కట్ చేయాలి అది.
వచ్చేసింది. ఏమో నీ రియాక్షన్?
ఏంది ఇది? ఏం చూపి చూపి చీర.
ఒకటే చూపి, ఒకటే చూడు, ఒకటే చూడు నెమ్మదిగా.
ఓయమ్మో,
ఓవర్ చూపించాలంట. Wow, super దో ఫ్రెండ్స్, చాలా బాగుంది.
సూపర్ వెంకీ.
కొత్త మోడల్ వెంకీ ఇది.
బ్లౌజ్ అది.
అవును, బాగుందంట.
ఇది బ్లౌజ్.
వావ్, సూపర్.
అదేదో కలంకరీ అదేమో దాన్ని ఏమో అంటారమ్మా.
చూపి ఫస్ట్ మమ్మీ వాళ్ళకి.
కలంకరా చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ పీస్ అనుకుంటా.
కలంకరీ ఏం కరు.
ఇది రావడం లేదు. ఇది ఏంది ఇది?
కత్తిరెత్తుకోమా.
కట్టేసింటారు, వదిలేమా.
ఇది బ్లౌజ్ పీస్ ఇది.
వావ్, సూపర్.
బాగుంది వెంకీ, సూపర్.
భలే ఉంది కలర్.
మళ్ళీ చీర, ఇది కొత్త మోడల్ ఇది.
మా కత్తిరలేసేయమ్మా.
చూడు
చూపి మమ్మీ వాళ్ళకి ఒకసారి వేసుకొని.
ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి, బాగుందా? మా అబ్బాయి కొనిచ్చినాడు అనమాట
యాడ్ చెప్పు మా, యాడ్ చెప్పు.
బర్త్డేకి. శివ మస్తునా
సౌత్ ఇండియా, నేను అదే కదా బ్యాగ్.
సౌత్ ఇండియా. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా, చాలా బాగుంది గ్రీన్ అయితే. బాగుంది వెంకీ, సూపర్ వెంకీ. నీ సెలక్షన్ ఇది ఒకడే. నీ సెలక్షన్ పర్వాలేదురా. నీకు అకస్మాత్ పెళ్ళాం వచ్చిందంటే అదృష్టం దానికి, నిజంగానే అదృష్టము.
నిజంగా ఎన్ని గిఫ్ట్స్, చాలా గిఫ్ట్స్ వస్తాయి తమ్ముడు పెళ్ళకి.
మళ్ళా ఇది ఒక చీర,
నా అది daily wear.
Daily wear sari, సక్కగా ఉంది.
wow, ప్రింటెడా?
అంటే బొమ్మలు వచ్చింది చూడు, కొలువు బొమ్మలు.
ఏ ప్రింటెడ్ కోలం బొమ్మలు. వావ్, చూపి మమ్మీ వాళ్ళకి
మరి
బాగుంది బాగుంది కొలువు బొమ్మలు.
ఒకసారి కోలం బొమ్మలు.
ఎంత ఎడ కనిపించడం లేదు.
దేడా నెట్ట చూపించు బొమ్మలు, బొమ్మలు చూడే,
ఆహా, బొమ్మలు బొమ్మలు చూపి. బొమ్మలు బొమ్మలు బొమ్మలు.
కల్ భరతనాట్యం.
భరతనాట్యం బొమ్మలు చాలా బాగుంది.
సూపర్. ఒకసారి వేసుకోమా.
వేసుకోకపోతే ముందు మళ్ళీ అదే మోడల్
వేరే కలర్.
వావ్,
మెరూన్ కలర్ భరతనాట్యం, కూచిపూడి భరతనాట్యం బాగుంది.
ఇది భరతనాట్యమేనా? ఇది కూచిపూడి.
గోల్డ్ నాకు భలే ఇష్టమైంది మీకు, ఇది భలే ఉంటుంది నా ఫేస్కి గోల్డ్.
సూపర్ సూపర్.
బాగుంది కదా ఇది,
అది ఒక ఏదో పీజియన్ గోల్డ్,
అదుర్స్.
అన్నీ బాగుండవి.
ఏదో కలర్, వేరే కలర్.
ఇది గోల్డ్ కలరు, ఇది green colour, gold green.
colour అదేదో కలర్ ఉంది, నా బ్రౌన్
మళ్ళీ ఇంకొకటి పింక్,
ఎత్తుమా.
వావ్,
సేమ్ పింక్.
ఆ చూపి ఆ ఫోటో. అబ్బో, ఓ ఇట్లా మోడల్.
ఇట్లు కూడా ఇస్తారా?
డెమో.
దో ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ పీసు బాగుంది. ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కదా ఇది, బ్లౌజ్ పీస్. చక్కగా ఉంది.
ఎంబ్రాయిడరీ.
ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ పీస్, కొత్త మోడల్ ఇది. ఓ ఈ సీరా భలే ఇష్టము నాకు. ఇంక ఈ సీర ఎప్పుడో కొనాలనుకున్నాను నేను నిజంగానే.
చూటుడు చూటుడు.
చూటుడు.
నిజంగానే ఈ కలర్ సీర కొనాలనుకున్నా ఎప్పటి నుంచో. పాత మోడల్ శారీ చక్కగా ఉంది.
మినిమిన అంటారు.
గులాబీ కలర్.
గులాబీ కలర్ చక్కగా ఉంది. పూలు కుచ్చులు చూడు ఎంత బాగుంది
సూపర్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే అంత బాగుంది కలర్. సూపర్. నాకు ఇది కలర్ భలే ఉంది. బ్లౌజ్ అయితే సూపర్ అదిరిపోయింది కదా. బ్లౌజ్ లుక్ గ్రాండ్గా ఉంది కదా బ్లౌజ్.
సూపర్. వర్క్.
అంటే ఇది ప్లెయిన్, ఇది
ఎంబ్రాయిడరీ.
ప్లెయిన్ కాదు మా, ఈడు వచ్చింది చూడు చెమ్కి.
Work.
చెమ్కీలే చెప్తాను ఇది, అంటే ప్లెయిన్ చెమ్కీలు ఇది. చక్కగా ఉంది.
లైట్ వేసినారా?
నెక్స్ట్ లాస్ట్ నీ ఫేవరెట్ అది.
నెక్స్ట్ లాస్ట్
వైట్ శారీ. వైటా పింకా?
Wow.
Baby pink.
Baby pink.
Pink.
భలే ఉంది వెంకి కలర్ అయితే. అన్నీ బాగుండవి కలర్లు, సూపర్ ఈ కలర్ అయితే.
Super.
యశుకి అయితే భలే ఇష్టమైపోతుంది కలర్ కదా.
దీని కలరే కనిపించలేదు మా. ఉండు చూడి.
ఎంత బాగుంది కదా ఇది ఇంకా కదా,
చూపి ఒకసారి బాగా.
ఎంత బాగుంటుంది ఇది చూడు డిజైన్ కూడా.
ఫోన్లో బాగా కనిపించడంలే అదేం డిజైన్ అనేసి.
కలర్ వైట్గా వస్తుంది.
వైట్ కాదు ఇది, పింక్ దగ్గర
అదే పింక్.
అది ఒకసారి అది చూపి
చూడు.
ఇప్పుడు కనిపిస్తుంది కలర్.
లైట్ బేబీ పింక్ అంటారు కదా దీన్ని, బేబీ పింక్ చక్కగా ఉంది వెంకి. దీనికి బ్లౌజ్ ఏది వచ్చింది? plain ప్లెయిన్ ప్లెయిన్ ఇది చక్కగా ఉంది.
The white. ఇది ఇది కింద ఇదే
ఇది కట్టుకుంటే సూపర్గా ఉంది, అఫీషియల్ కదా ఉంది. మన డాక్టర్ పిలుచుకుపోయింది కదా యశుని, ఆయన సేమ్ ఇదే సీర కట్టుకోండి, సేమ్ ఇదే సీర.
ప్లెయిన్ చీరలాగా కాకుండా వేరేది.
ఇంకో చూడు డార్క్ పింక్ అది. చూసారా ఫ్రెండ్స్ మా షాపింగ్? అంటే మా పిల్లలు నా బర్త్డేకి కొనిచ్చిన చీరలు, మళ్ళీ చెప్పులు, మళ్ళీ నాకు కావాల్సిన ఇత్తాలు సామాన్లు ఇచ్చినారు.
అది ఎత్తుకు చెప్తా.
మళ్ళీ ఇదా, మళ్ళీ గాజులు.
ఇది అది ఎందుకు తీసుకున్నానంటే ఇది దీనికి సెట్ అవుతుందని, దీనికి సెట్ అవుతుందని,
మా అబ్బాయి దీన్ని సెట్ అవుతుందని తెచ్చినాడంట ఫ్రెండ్స్. సెట్ ఇది గ్రీను గాజులు గ్రీన్కి కదా.
దానికి సెట్ అవుతుందని.
ఇదమ్మా, ఇది మా సెట్ అయ్యేది.
ఇది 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 సెట్ అయ్యేది.
ఇది సెట్ అవుతుంది దీనికి గ్రీను,
ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది సెట్ అవుతుంది. అది
అన్నికి సెట్ సూపర్.
సూపర్గా ఉంది. సరే ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, మా పిల్లలు నా కోసరం గిఫ్ట్ అయితే ఇది తెచ్చారనమాట. మరి అలాగే చూసారా ఫోటో ఒక్కసారి చూడండి. ఆ ఫోటో అయితే మా అబ్బాయి ఇయర్ ఇయర్ అలా ఫోటో చేపిస్తాడనమాట. సరే చూసారా ఫ్రెండ్స్, ఇలా ఇది నా గిఫ్ట్ అనమాట, బర్త్డే గిఫ్ట్.
అన్బాక్సింగ్.
అన్బాక్సింగ్ చేశాను, చూసేయండి. చూసి కమెంట్స్ చెప్పండి ఏది బాగుంది అనేసి. నలుగురు పిల్లలు ఇచ్చినారు, మళ్ళీ నా ఫ్రెండ్స్ ఇద్దరు ఇచ్చినారు, వాళ్ళ పేరు చెప్పొద్దన్నారు. సరే, చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే నా అన్బాక్సింగ్ వీడియో. సరే ఫ్రెండ్స్, బాయ్. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నాకైతే భలే నచ్చింది ఇది.
పక్కన.